ఏమంటే ఎంతమంది చేస్తున్నారు మీలో సన్నిధి చెప్పండి? దైవ సన్నిధి, దేవునితో ప్రతిరోజు దైవ సన్నిధి అనుభవం కలిగినటువంటి వారు చేతులు ఎత్తండి ఒకసారి. Very good. దైవ సన్నిధి అనుభవం కలిగినటువంటి వారు ఏం చేయకూడదని అన్నారంటే కనీసం ఉప్పు, పప్పు, చింతపండు అప్పడకూడదంట. పక్కన ఉన్న వాళ్ళని, పిన్ని గారు నూనె అయిపోయిందండి, పిన్ని గారు ఉప్పు అయిపోయిందండి, రేపు పొద్దున మా ఉప్పులో నీకు ఉప్పు ఇస్తానండి, కారం ఇస్తానండి. దైవ సన్నిధి అనుభవం కలిగినటువంటి వారు ఏది అప్పడకూడదు. అప్పు అడిగేటువంటి వారు దైవ సన్నిధికి అర్హులు కానే కారు. మా మరణతన్నయ్య ద్వారకక్క ఉన్నప్పుడు, వారు చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మగారు ఏమీ లేకపోయినా సరే ఖాళీ పాత్ర పొయ్యి మీద ఎట్టి నీళ్లు చల్లేవారట. పక్కనున్న వాళ్ళు ఆ పర్లేదులే వంట చేసుకుంటున్నారు, యేసు ప్రభు నమ్ముకొని వీరికి ఏ బాధలు లేవు అని అనుకునేలాగా మా అమ్మగారు ఏం చేసేవారంటే ఏ ఒక్కరిని కూడా ఇప్పటి వరకు వారి యొక్క జీవితంలో ఒక ఉప్పు కానీ పప్పు కానీ చింతపండు కానీ అడిగిన సందర్భం లేనే లేదు. ఓపెన్గా చెప్తున్నాం మేము. కనుక అది మా అమ్మగారి యొక్క అనుభవం, దైవ సన్నిధి స్త్రీగా. కాబట్టి దైవ సన్నిధి చేసేవారు ఏం చేయకూడదు? అప్పడకూడదు.